మనం బావుంటే ఓర్చుకోలేని వాళ్ళు మన చుట్టూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఇలానే ఉండాలి. మన జీవితం అనేది పూర్తిగా సాఫీగా ముందుకు సాగినప్పుడల్లా, మన సంతోషం బయటపడినప్పుడల్లా, మన కష్టం ఫలించినప్పుడల్లా, ఇక మనకన్నా ముందుగా మన ఆనంద బాష్పాలు బయట పడకముందే అర్ధనాదాలు, ఆర్తనాదాలు అన్నీ బయటపడతాయి. అవి మనవి కాదు, మన ఎదుగుదలను జీర్ణించుకోలేని వ్యక్తులవి. ఇక ఇక్కడ అసలైన నిజం ఏంటి అంటే, ప్రపంచంలో నిజమైన ఏడుపు కళ్ళ నుంచి వచ్చే కన్నీళ్లు కాదు, ఇతరుల ఎదుగుదలను చూసి వాళ్ళ మనసులో మండే అసూయ, కుళ్ళు, దురాశ, ఇదే అసలైన ఏడుపంటే. మనలాంటి వాళ్లే మనతో కలిసి స్వయంగా నడిచిన వాళ్లే, మనతో కలిసి నవ్విన వాళ్లే మనం వారికన్నా ముందుకు వెళ్ళడం చూడలేకపోతుంటారు. ఎంత విచిత్రమో చూడు. ఎందుకంటే మన విజయమే వారి ఓటమిలా అనిపిస్తుంది. మన చిరునవ్వే వారి దుఃఖంగా మారుతుంది. ఇక మన ప్రయాణం వేగం కనుక పెరిగితే వారి శ్వాస పూర్తిగా నెమ్మది అవుతుంది. అసలు విషయం ఏంటంటే, నీ ఎదుగుదల వాళ్ళ ఏడుపు అవుతుంది. ఇక అలాంటి వాళ్ళ ఏడుపుని నువ్వు ఆపడానికి అసలు ఏం చేయాలి? అది చాలామందికి తెలియదు. కొందరికి తప్పుగా అర్థమవుతుంది. నువ్వు ఎదుగుతున్న వేగాన్ని తగ్గించాలా? నీ సంతోషాన్ని దాచుకోవాలా? నీ కష్టం తగ్గించాలా? నీ కలలను ఆపివేయాలా? అస్సలు కాదు. ఎదుటి వాళ్ళు నీ ఎదుగుదలను చూసి బోరున ఏడుస్తుంటే ఇక అది ఆపడానికి ఒక్క పరిహారం మాత్రమే ఉంది. గుర్తుపెట్టుకో. అది ఏంటో తెలుసా? ఇంకా ఎక్కువగా ఎదగడం. అవును, నువ్వు విన్నది నిజమే. నీ విజయాన్ని తగ్గించడం వాళ్ళకి ఓదార్పు కాదు. నీ ప్రయాణాన్ని ఆపివేయడం వాళ్ళ ఏడుపుని అస్సలు ఆపదు. నీ వెలుగుని దాచుకోవడం నీ చీకటిని తొలగించదు. ఎందుకంటే వాళ్ళు కుళ్ళుతో ఏడుస్తున్నారు, అంతేకాని నీ సంతోషం కోసం కాదు.
వారి లోపల ఉన్న అసమర్థత వల్లే వాళ్ళు ఇప్పుడు ఏడుస్తున్నారు. ఇక అలాంటి ఏడుపుని నువ్వు ఎప్పటికీ కూడా ఆపలేవు. ఆ ఏడుపుని ఆపేది కేవలం వాళ్ళ సొంత ప్రవర్తన మాత్రమే, అంతేకాని నీ తగ్గింపు కాదు. అందుకే గుర్తుపెట్టుకో, వారికి ఇవ్వగలిగే గొప్ప ఔషధం, గొప్ప పరిహారం నీ విజయాన్ని నువ్వు తగ్గించడం కాదు, కేవలం నీ సంతోషాన్ని దాచడం అంతకన్నా కాదు, నీ కలలను మార్చడం కాదు, నీ ఎదుగుదలను కొత్త శిఖరాలకు స్వయంగా నువ్వు తీసుకెళ్తూ నీ ప్రయాణాన్ని ఇంకా ఇంకా బలం చేయడం. ఎందుకంటే ఏదో ఒకరోజు వస్తుంది, నువ్వు అంత ఎత్తులో ఖచ్చితంగా నిలుస్తావు. ఇక అప్పుడు వాళ్ళకి ఏడవడానికి కారణం కనిపించదు. ఎందుకంటే ఇక నువ్వు చేరుకున్న చోట అసూయకు చేరడం కూడా సాధ్యం కాని పని. నీ ప్రకాశం అనేది ఎక్కువైతే, నీ ఎదుగుదల ఎక్కువైతే వాళ్ళలో కుళ్ళు కరిగిపోతుంది, ఏడుపు ఆగిపోతుంది. వాళ్ళు నిన్ను తట్టుకోలేని వాళ్ళ నుంచి నిన్ను ప్రేరణగా చూసేవాళ్లగా పూర్తిగా మారుతారు. ఇక అందుకే ఎదుటి వాళ్ళ ఏడుపును పూర్తిగా ఆపడానికి బ్రహ్మాస్త్రం ఒకే ఒక్కటి, అది నీ ఎదుగుదల. వాళ్ళు అసూయతో కుళ్ళిపోతే నువ్వు ఇంకా బలంగా ఎదురు నిలువు. వాళ్ళు ఏడిస్తే నువ్వు ఇంకా పెద్దగా నవ్వు. వాళ్ళు నిన్ను దూషిస్తే నువ్వు ఇంకా ఎత్తుకు ఎగురు. ఏదో ఒకరోజు నీ విజయం వారికి కూడా ఖచ్చితంగా నేర్పుతుంది, అసూయ కంటే అంకిత భావం అనేది గొప్పదని గుర్తుపెట్టుకో. ఎవరో పక్కనున్న వాళ్ళు మన గురించి కుళ్ళుతో ఈర్ష్యతో మాట్లాడుతున్నారని నీకు తెలిసినప్పుడు చాలామంది చేసేది ఒకే పని, వాళ్ళకి వెళ్ళి నచ్చ చెప్పడం. అలా ఎప్పుడూ అనుకోకండి, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను అలాంటి వాళ్ళని అస్సలు కాదు, ఇక నేను నా విజయంతో నీకు ఏ ప్రమాదం లేదు అని మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఒక్కటే అని తెలుసుకో, కుళ్ళు ఉన్న మనిషిని నువ్వు ఎప్పటికీ కూడా మార్చలేవు. అసూయ నీ విజయంతో పుట్టింది కాదు, వారి అంతర్గత లోపంతో పుట్టింది అని తెలుసుకో.
వారు ఎప్పుడూ అద్దంలో తమను చూసుకోవడం పూర్తిగా మానేసి ఇతరుల విజయాల్లో తమ అసమర్థతను వెతుకుతూ ఉంటారు. ఇక అలాంటి వాళ్ళ ఏడుపును పూర్తిగా ఆపడానికి కారణం నువ్వు కాదు. అలాంటి ఏడుపును కదిలించేది కూడా నువ్వు కాదు. అది వారి హృదయం, వారి దృష్టి, వారి యొక్క స్వభావం. ఇక నీ ఎదుగుదల వాళ్ళకి ఎప్పుడూ కూడా నొప్పిగా కాకుండా వారి ఎదుగుదలకి స్ఫూర్తిగా మారేంత ఎత్తుకు నువ్వు వెళ్ళగలగాలి. ఇక నువ్వు అక్కడికి చేరితే వాళ్ళు నీ మీద పడి కుళ్ళిపోవడం, ఏడవడం కాదు, తమ మీద తాము బాధపడ్డం మొదలెడతారు. ఇక అక్కడే కుళ్ళు అనేది నెమ్మదిగా పశ్చాత్తాపంగా మారుతుంది. ఇక ఒకరోజు వాళ్ళు ఖచ్చితంగా గ్రహిస్తారు, నీ విజయం వారికి హాని చేయలేదు, స్వయంగా వారి అసూయే వారికి పూర్తిగా నష్టం చేసిందని తెలుసుకుంటారు. ఇక నువ్వు ఆగిపోతే వాళ్ళు సంతోషపడరు. ఎందుకంటే ఈ ఆగిపోవడం అనేది పూర్తిగా వాళ్ళ దుఃఖానికి వెలుగునివ్వదు. వాళ్ళ మనసులోని చీకటి తొలగేది కాదు. ఆ చీకటిని తొలగించేది ఒక్కటే, తమంతట తామే వారు దారిని మార్చుకోవడం. కానీ ఆ మార్పు అనేది రావడానికి కూడా నువ్వు చాలా పెద్దవాడిగా మారాలి. నీ పనితనం, నీ విజయం, నీ నిజాయితీ, నీ కష్టం వాళ్ళు ఏదో ఒకరోజు ఖచ్చితంగా అంగీకరించే స్థాయికి చేరాలి. అసలు ఈ ప్రపంచంలో ఒక నిజం చెబుతుంది, నిన్ను ఎవరైతే ద్వేషిస్తున్నారో వాళ్ళని కూడా నీ విజయం చివరికి గౌరవించేలా చేస్తుంది. అలా అవ్వాలంటే నువ్వు చేయాల్సింది ఒకే ఒక్కటి, ఏం జరిగినా ముందుకు సాగాలి. దారిలో విమర్శలుంటాయి, కుళ్ళుకునే వాళ్ళు ఉంటారు, నీ నవ్వుల్ని చూసి బాధపడేవాళ్ళు కూడా ఉంటారు, అలానే నీ కష్టాన్ని చూసి నవ్వేవాళ్ళు కూడా నీ చుట్టూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకో, వాళ్ళ ఏడుపు అనేది నీ సంతోషానికి దారులేస్తాయా? లేదు కదా. ఆలోచించు, వాళ్ళ కుళ్ళు నీ ఎదుగుదలను ఆపుతుందా? అస్సలకి కాదు. ఇక వాళ్ళ మాటలు నీ లక్ష్యాన్ని చిన్నదిగా చేస్తాయా? ఏమాత్రం కూడా కాదు కదా. ఇక నీ ప్రయాణంలో అడ్డంకి చూపించేవాళ్లే నీ ఎత్తు తెలియజేసే కొలమానం.
నీ ఎదుగుదల కన్నా గొప్ప ప్రతీకారం లేదు. నీ చిరునవ్వు కన్నా శక్తివంతమైన సమాధానం కూడా ఇక్కడ లేదు. నీ విజయం కన్నా వారిని నిశ్శబ్దం చేసే ఆయుధం లేదు. ఎదుటి వాళ్ళ ఏడుపు అనేది పూర్తిగా ఆగాలంటే వారిని ఒప్పించడం కాదు, వారితో వాదించడం అంతకన్నా కాదు, వారిని మార్చడానికి ప్రయత్నించడం కాదు, నిన్ను నువ్వు ఇంకా బలంగా నిరూపించుకోవడం మాత్రమే. నీ శబ్దం కాదు, నీ ప్రగతి మాట్లాడాలి. నీ మాట కాదు, కేవలం నీ ఫలితమే సమాధానం కావాలి. నీ భవిష్యత్తు అంత బలంగా ఉండాలి. ఇక వాళ్ళు నీ గురించి ఏం మాట్లాడుతున్నారన్నది నీ చెవుల్లోకే రానంత నీ ప్రయాణం అంత దూరం వెళ్ళిపోవాలి. ఇక వాళ్ళ కుళ్ళు నీ దారి చేరినంత నీ ఎదుగుదలే వాళ్ళ ఏడుపుని ముగించే ఏకైక పరిహారం అవుతుంది. ఇక వాళ్ళు నీ గురించి కుళ్ళుకుంటూ ఉండడం, నీ ఎదుగుదలను చూసి అసహనపడడం, నీ నవ్వు అనేది వాళ్లకు నొప్పి అనిపించడం, ఇవి చూడగానే నువ్వు భయపడి, బాధపడి లేదా బాధ్యతగా భావించే అవసరమేమీ నీకు లేదు. ఎందుకో తెలుసా? నువ్వు వాళ్ళని అస్సలు మార్చలేవు. నీ ఎదుగుదల వాళ్ళ కన్నీరు కాదు, వారి హృదయంలోని స్వల్పత్వపు బలహీనత. ఇక ఇలాంటి వాళ్లను మూడు రకాలుగా చూడొచ్చు. మొదటిది, నువ్వు పడిపోవాలని రహస్యంగా కోరుకునేవాళ్ళు. వీళ్ళు నిన్ను మనసులో పడేసి చూసుకుంటారు. నువ్వు కింద పడితే వాళ్ళ యొక్క కుళ్ళు సంతోషంగా మారుతుందనుకుంటారు. కానీ నువ్వు పడిపోవడం వల్ల వాళ్ళు పైకి రారు. అందుకే వారి ఏడుపు అనేది ఆగాలంటే నువ్వు పడిపోవాల్సిన అవసరం లేదు, ఇంకా ఇంకా ఎత్తుకు వెళ్ళాలి. ఇక రెండవది, నువ్వు సాధించిన దాన్ని తాము ఎందుకు సాధించలేకపోయామో అర్థం చేసుకోలేని వాళ్ళు. ఇక ఇలాంటి వాళ్ళు నీ కష్టాన్ని అస్సలు చూడరు. నీ యొక్క నిశ్శబ్ద పోరాటాలను కూడా చూడరు. నీ నిద్రలేని రాత్రుల్ని కూడా వాళ్ళు చూడరు. కానీ తాము ఎందుకు వెనుక పడ్డామో అని మాత్రం నీ మీదే నింద వేస్తారు. ఇక వాళ్ళ ఏడుపు అనేది ఆగడానికి ఒకే ఒక్క మార్గముంది, వారు తమని తాము మెరుగుపరుచుకోవడం. అది నీ చేతుల్లో అస్సలు లేదు. ఇక అందుకే నువ్వు ఆగాల్సిన అవసరం అంతకన్నా లేదు.
ఇక మూడవది, మిమ్మల్ని మీరు అధిగమించారని అంగీకరించలేని వాళ్ళు. ఇక ఇలాంటి వాళ్ళు నీ గత రూపాన్ని మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. ఇక అదే నువ్వు, అదే నీ స్థాయి, అదే నీ జీవితం అనుకుంటారు, భ్రమపడతారు. నీ ఎదుగుదల వాళ్ళ అహంకారాన్ని పూర్తిగా దెబ్బతీసినప్పుడు అసూయ కన్నీళ్ల రూపంలో పూర్తిగా బయటకు వస్తుంది. ఇక వాళ్ళ ఏడుపు ఆగడానికి ఒక్కటే పరిహారం, నువ్వు నీ కొత్త రూపాన్ని, కొత్త స్థాయిని, కొత్త శక్తిని వాళ్ళకి ఖచ్చితంగా చూపించాలి. నీ జీవితంలో ముందుకి నడిచే ప్రతి మనిషికి కూడా వెనక నుండి మాట్లాడేవాళ్ళు వేల మంది ఉంటారు. ఎత్తుకి ఎదిగే ప్రతి మనిషిని కిందకి లాగేవాళ్ళు చుట్టూ ఉంటారు. ప్రకాశించే ప్రతి మనిషిని కుళ్ళుతో వాళ్ళ బ్రతుకులు చీకటైపోవాలని కోరుకునే వాళ్ళు కూడా మన వెనకే ఉంటారు. ఇక అప్పుడు నువ్వు చేయాల్సింది ఒక్కటే, వాళ్ళ ఏడుపుని ఎప్పుడూ కూడా సానుభూతితో అస్సలు చూడకు. వాళ్ళ ఏడుపుని ఎప్పుడూ కూడా భయంతో చూడకు, కోపంతో అస్సలు చూడకు. ఎందుకంటే ఆ ఏడుపు నీ గురించి కాదు, వారి గురించి. నీ విజయం వాళ్ళ లోపాన్ని పూర్తిగా బట్టబయలు చేసింది, అంతే. ఇక నువ్వు చేయాల్సింది ఏంటంటే కేవలం నీ దృష్టిని నీ దారిపై ఉంచాలి. గుర్తుపెట్టుకో, నువ్వు వెళ్లే దారిలో కుక్కలు మొరుగుతూ ఉంటాయి, గాడిదలు అరుస్తూ ఉంటాయి, కానీ సింహం వెనక్కి తిరిగి చూడదు అని గుర్తుంచుకో. అలానే నువ్వు కూడా సింహం లాంటి మనిషిగా మారాల్సి ఉంటుంది. ఎదుటి వాళ్ళ శబ్దం అనేది నీ ప్రయాణాన్ని మార్చకూడదు కదా. అర్థమైంది కదా? Thanks for watching friends.